Hi, I'm Satish. Welcome to Top nine E T. ఇవాల్టి top nine entertainment news అంటే ఇప్పుడు చూసేద్దాం. సింగపూర్ అగ్ని ప్రమాదంలో గాయపడిన పవన్ కళ్యాణ్ చిన్న కొడుకు మార్క్ శంకర్ పవనోవిచ్ క్రమంగా కోలుకుంటున్నాడు. ఇప్పటికే మార్క్ను చూడ్డానికి చిరంజీవి, సురేఖ దంపతులు సింగపూర్కు వెళ్లారు. పవన్ కూడా నాలుగు రోజుల పాటు అక్కడే ఉండబోతున్నారు. So mega fans no worries. ప్రమాదంలో గాయపడిన మార్క్ శంకర్ క్రమంగా కోలుకుంటున్నాడు. ఐసీయూ నుంచి నార్మల్ వార్డుకు షిఫ్ట్ చేశారు. అయితే పొగ కారణంగా ఊపిరితిత్తుల్లో ఇన్ఫెక్షన్ ఉందా లేదా అని గుర్తించడం కోసం బ్రాంకోస్కోపీ చేస్తారు. ఈ టెస్ట్ ఎలా చేస్తారంటే కెమెరాతో ఉన్న సన్నని పైప్ను ముక్కు ద్వారా కానీ లేక నోటి ద్వారా కానీ ఊపిరితిత్తులోకి వెళ్ళేలా చూస్తారు. దీని ద్వారా టెస్ట్ చేస్తారు. ఇది దాదాపు పావు గంట నుంచి అరగంట ఉంటుంది. బ్రాంకోస్కోపీ టెస్ట్ చేసిన తర్వాత డాక్టర్ల పర్యవేక్షణలో ఉండాల్సి ఉంటుంది. ఎందుకంటే గొంతు నొప్పి, బొంగురు గొంతుతో పాటు దగ్గు వచ్చే అవకాశం ఉంటుందని డాక్టర్లు చెబుతున్నారు. చిన్ని మార్క్ స్కూల్లో అగ్ని ప్రమాదం జరిగిందని తెలియగానే తన వైఫ్ భయంతో వణికిపోయారని, మాట్లాడలేని స్థితికి వెళ్ళిపోయారని పవన్ చెప్పారు. అయితే ఆసుపత్రిలో కూడా తన కొడుకు పరిస్థితిని చూసి అన్న ఆందోళన చెందారట. చేతులకు బ్యాండేజ్తో ఉన్న తన చిన్నారిని చూసి ఆవేదన చెందారట. మంచు వారింట వివాదాలు ఆగడం లేదు. రంగారెడ్డి జిల్లా జల్పల్లిలో టెన్షన్ వాతావరణం కొనసాగుతోంది. జల్పల్లిలో మంచు మనోజ్ ఆందోళనకు దిగారు. కోర్టు ఆర్డర్ ఉన్నా ఇంట్లోకి రానివ్వడం లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. మీడియాతో మాట్లాడుతూ మంచు మనోజ్ భావోద్వేగం చెందారు. తప్పుడు సంతకాలతో కోర్టులను పక్కదారి పట్టిస్తున్నారని ఆరోపించారు. తల్లిపై ప్రమాణం చేస్తున్నానని, ఆస్తి కోసం కొట్లాడలేదని చెప్పారు. తానంటే విష్ణుకి కుళ్ళు అన్నారు మనోజ్. తన కూతురు బర్త్డే కోసం ఏప్రిల్ రెండున జల్పల్లి వచ్చానని, ఇంట్లో పరిస్థితుల దృష్ట్యా జైపూర్ వెళ్ళానని చెప్పారు. మంచు మనోజ్ మరోసారి తన ఆవేదనతో పాటు తన ఆక్రోశాన్ని కూడా మీడియా ఎదుట బయటపెట్టాడు. తన అన్న కెరీర్ కోసం తనకు నచ్చకున్న ఆడవేషం వేయాల్సి వచ్చిందన్నాడు మనోజ్. అంతేకాదు, తన అన్న కోసం, తన అన్న సినిమాల కోసం, ప్రొడక్షన్ కంపెనీ కోసం గొడ్డు చాకరీ చేశానన్నాడు. కానీ ప్రతిఫలంగా ఒక్క రూపాయి కూడా తీసుకోలేదని మనోజ్ చెప్పాడు. పోనీ కన్నప్ప సినిమాకు పోటీగా భైరవం సినిమా రిలీజ్ చేసి వెండి తెరపై ఢీ కొట్టాలని చూస్తే భయపడి ఇలా దొంగ దెబ్బ తీశాడని మనోజ్ ఆరోపించాడు. దమ్ముంటే సిల్వర్ స్క్రీన్ పై తేల్చుకుందామంటూ సవాలు విసిరాడు. ఓ పక్క తనని ఇంట్లోకి రానివ్వడం లేదంటూ తనకు అన్యాయం జరిగిందంటూ మోహన్ బాబు ఇంటి ముందు మనోజ్ ధర్నా చేస్తుంటే, మరో పక్క విష్ణు మాత్రం తన కన్నప్ప సినిమా ప్రమోషన్స్ లో బిజీగా తిరుగుతున్నాడు. ఇక ఈ క్రమంలోనే ప్రముఖ కొరియోగ్రాఫర్ కమ్ డైరెక్టర్ ప్రభుదేవా తన తండ్రి మోహన్ బాబుతో కలిసి లక్నోకు వెళ్ళాడు విష్ణు. వీళ్ళందరూ యూపీ సీఎం యోగి ఆదిత్యనాథ్ను మర్యాదపూర్వకంగా కలుసుకున్నారు. ఈ సందర్భంగా వారికి జ్ఞాపికలు అందజేశారు సీఎం యోగి.
మోహన్ బాబు పరిస్థితి ఇప్పుడు సంసారం ఒక చదరంగం సినిమాలో గొల్లపూడి మారుతీరావులా అయింది. ఓ పక్క పెద్ద కొడుకు, మరో పక్క చిన్న కొడుకు, వారిద్దరి మధ్య పోటాపోటీగా మాటల యుద్ధం, పోలీస్ స్టేషన్లో కేసుల పర్వం. కట్ చేస్తే ఏం చేయలేని స్థితిలో తన ఆవేదన వ్యక్తం చేస్తూ అప్పట్లో మోహన్ బాబు ఓ వీడియో రిలీజ్ చేశారు. ఆ వీడియో వదిలిన సందర్భం ఏదైనా చాలా విషయాల గురించి మాట్లాడినా తన చిన్న కొడుకు చర్యల గురించి చాలా గట్టిగానైతే వివరించారు. అయితే ఇప్పుడు మరోసారి మనోజ్ తన ఆందోళన షురూ చేయడంతో దిక్కుతోచని స్థితిలో పడ్డారని, ఈ యుద్ధానికి ఎలా ముగింపు కార్డు వేయాలని మోహన్ బాబు తన సన్నిహితులతో ఆలోచనలు చేస్తున్నారట. జూనియర్ NTR ప్రశాంత్ నీల్ కాంబినేషన్లో ఈ మధ్య సినిమా మొదలైంది. తారక్ లేకుండానే ఈ చిత్ర షూటింగ్ మొదలు పెట్టారు నీల్. ఇక ఏప్రిల్ ఇరవై రెండు నుంచి NTR సెట్స్లో జాయిన్ కానున్నట్లు అధికారికంగా ప్రకటించారు దర్శక నిర్మాతలు. ఈ సినిమాను రెండు వేల ఇరవై ఆరు సమ్మర్కు ప్లాన్ చేస్తున్నారట. పవన్ కళ్యాణ్ తనయుడు అకీరా నందన్ సినిమా ఎంట్రీపై వస్తున్న వార్తలను ఖండించారు రేణు దేశాయ్. ఓజీలో అకీరా నటిస్తున్నారంటూ వస్తున్న వార్తలన్నీ అబద్ధమే అని, బేస్లెస్ రూమర్స్ అని, అవి నమ్మద్దు అంటూ క్లారిటీ ఇచ్చారు రేణు. అలాగే అకీరా మొదటి సినిమాను రామ్ చరణ్ నిర్మిస్తారంటూ వచ్చిన వార్తలు కూడా నిజం కాదన్నారు ఆమె. పవన్ చిన్న కొడుకు మార్క్ శంకర్కి అగ్ని ప్రమాదంలో గాయాలయ్యాయని తెలియగానే పవన్ సన్నిహితులతో పాటు ఫిలిం సెలబ్రిటీలు కూడా షాక్ అయ్యారు. చిన్ని మార్క్ బాగుండాలని కోరుకుంటూ నెట్టింట పోస్టులు పెట్టారు. ఇక యంగ్ టైగర్ NTR కూడా ఇదే చేశాడు. ధైర్యంగా ఉండు లిటిల్ వారియర్ అంటూ ట్వీట్ చేశారు. అంతేకాదు, strength and prayers to Pawan Kalyan family అంటూ తన ట్వీట్లో రాసుకొచ్చారు తారక్.